నమస్తే అండి. స్మార్ట్ రేషన్ కార్డ్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఆంధ్రాలో దీని గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అసలు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఒకవేళ మీకు రాకపోతే ఏం చేయాలి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. ఏపీలో ఈ స్మార్ట్ రేషన్ కార్డుని తీసుకురావడం జరిగిందన్నమాట. ఇంతకుముందు వచ్చేసి మనకి పేపర్ రేషన్ కార్డు ఉండేదన్నమాట. సో ఆ పేపర్ దాన్ని చాలామంది లామినేషన్ ఏదో అంటారు కదా, చేయించుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక స్మార్ట్ రేషన్ కార్డు ఇది ఎలా ఉంటుందంటే ఒక ఏటీఎం కార్డు ఉంటుంది కదా, సో అలాంటి ప్లాస్టిక్తో వచ్చింది అన్నమాట. ఎక్కువ కాలం మన్నిగ్గా ఉంటుంది అన్నమాట. దాని మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది అనమాట. దాన్ని స్కాన్ చేయగానే ఆటోమేటిక్గా అన్ని డీటెయిల్స్ దాంట్లో ఉండిపోవడం జరుగుతుంది అనమాట. సో అంటే మన ఆధార్ కార్డులో కూడా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, దాని మీద స్కాన్ చేయగానే ఆటోమేటిక్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా, సో ఆ మాదిరి అనమాట. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డు తీసుకురావడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనమాట. అదేవిధంగా దీని మన్నిక కూడా ఎక్కువ కాలం ఉంటుంది అనమాట. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డుని సెప్టెంబర్ ఫిఫ్టీన్లోగా మన దే మన రాష్ట్రంలో దాదాపు ఐదు కోట్ల మంది జనాభా ఉన్నారు కదా, దాదాపు ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల కుటుంబాలకు ఇవ్వబోతున్నారు. జనాభా వచ్చేసి ఐదు కోట్లు, ఐదు కోట్ల పైనే. బట్ కుటుంబాల పరంగా చూసుకుంటే కనుక ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్లకి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అందిస్తామని చెప్పేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు అడ్రస్ మారినా సరే ఈజీగా మార్చుకోవచ్చు. ఈ అయినప్పటికీ కూడా ఈ కార్డులు అందిస్తారు. కోడ్ను స్కాన్ చేయడం ద్వారా లబ్ధిదారుల యొక్క వివరాలు, వారి రేషన్ యొక్క వివరాలు, సో దాంట్లో ఎన్ని కేజీలు ఏంది కదా అనేది క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా వారికి మంజూరైనటువంటి సరుకుల సమాచారం కూడా దీంట్లో వెంటనే తెలిసిద్ది అనమాట. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు పాత పేపర్ అనేది రాదనమాట. కొత్త కార్డులు ప్లాస్టిక్తో తయారు చేయడం జరిగింది, ఎక్కువ కాలం మన్నిగ్గా ఉంటాయి. అదేవిధంగా దీనివల్ల బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ ద్వారా రేషన్ పంపిణీలో అవకతవకలు అనేవి జరగదని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరి ఎలా ఇంప్లిమెంట్ అవుద్ది అనేది కాలం చెప్తుంది అనమాట. ఓకే, అదేవిధంగా బయోమెట్రిక్ వెరిఫికేషన్ కూడా మరింత వేగంగా జరుగుతుందని చెప్పేసి ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ కార్డులు కలిగి ఉండడం వంటి అక్రమాలను కూడా, ఇప్పుడు కొంతమంది ఉంటారు ఇంట్లో కొంతమంది పేర్ల మీద రకరకాల కార్డులు ఉంటాయి అనమాట. ఇదే రేషన్ కార్డులు ఒకరికి మించి ఒక కుటుంబానికి రెండు కార్డులు కూడా ఉంటాయి అంట మరి ఎక్కడో. కాబట్టి అలాంటి కార్డులు ఉంటే కనుక అన్నింటిని కూడా ఏరి పారేయచ్చు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. కొత్త రేషన్ కార్డు ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి రెండు ప్రధాన మార్గాలు అయితే ఉన్నాయి. ఒకవేళ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఎలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తా. మరొకటి, ఒకటి ఆన్లైన్, రెండోది ఆఫ్లైన్ అనమాట. సో చదువుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఒకవేళ చదువుకోకపోతే మాత్రం ఆఫ్లైన్లో చేసుకోండి. అయితే వచ్చేసి ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలి, ఆన్లైన్ ఎలా చేసుకోవాలంటే మీ సేవ లేదా ఏపీ సేవ పోర్టల్ ఏదైతే ఉంటుందో దాన్ని ఓపెన్ చేయండి. కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు న్యూ రిజిస్ట్రేషన్ ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. దాంతో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోండి. లాగిన్ అయిన తర్వాత ఇష్యూ ఆఫ్ రేషన్ కార్డ్ అంటే మాకు ఒక రేషన్ కార్డుని ఇష్యూ చేయండి అని చెప్పేసి, లేదంటే న్యూ రేషన్ కార్డ్ ఆప్షన్ ఏదైనా ఉంటే కనుక ఆ రెండు దాని మీద క్లిక్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్లో అడిగినటువంటి వివరాలు అంటే కుటుంబ పెద్ద ఎవరు, అంటే కుటుంబ యజమాని ఎవరు, ఆయన యొక్క వయస్సు, అదేవిధంగా ఉండేటటువంటి చిరునామా, ఇతర కుటుంబ సభ్యుల వివరాలు, పేరు, అదేవిధంగా ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ, ఇవన్నీ కూడా నింపాల్సి ఉంటుంది. ఏం లేదు, మన ఇంట్లో నలుగురు మెంబర్స్ ఉన్నారంటే నలుగురికి సంబంధించిన ఆధార్ కార్డు పక్కన పెట్టుకోండి. సో వాటిని క్లియర్గా దాంట్లో ఏవైతే ఉన్నాయో స్పెల్లింగ్ తప్పు లేకుండా ఎంటర్ చేస్తే సరిపోద్ది అన్నమాట. అదేవిధంగా ఎవరైతే అక్కడ అడిగేటటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో, ఆ ఆధార్ కార్డు కావచ్చు ఇంకేదైనా కావచ్చు, వాటన్నిటిని స్కాన్ చేసి దాంట్లో అప్లై చేస్తే సరిపోద్ది అనమాట. అదేవిధంగా ఇదంతా అప్లై చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఒక రిఫరెన్స్ వచ్చింది. సో మీరు దాన్ని సేవ్ చేసుకోండి. అయితే ఆ రిఫరెన్స్ నెంబర్ ద్వారా మన కార్డు పరిస్థితి ఏంటి, ఏ స్థాయిలో ఉందనేది తెలుసుకోవచ్చు అనమాట. వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ మీ అందరికీ కూడా తెలిసిందే, వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఒకదాన్ని తీసుకొచ్చింది. సో దాంట్లో హాయ్ అని పెడితే కనుక మీకు రిప్లైలు వస్తాయి కదా రకరకాల సేవలకు సంబంధించి. సో ఇక్కడ రేషన్ కార్డు దరఖాస్తుకి సంబంధించి కూడా ఒకటి ఉంటుంది అనమాట. ఆ నెంబర్ మీకు తెలిసిందే. దాంట్లో హాయ్ అని పంపించిన తర్వాత nine double five two three double zero double zero nine ఏదైతే నెంబర్ ఉంటుందో గవర్నమెంట్కి సంబంధించిన వాట్సాప్ బాట్. సో హాయ్ అని పెట్టినప్పుడు మీకు ఆప్షన్స్ చూపిస్తూ ఉంటుంది అనమాట. దానిలో దాని ద్వారా కూడా మనం చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్లైన్ అనమాట. ఈ ఆఫ్లైన్ ద్వారా వచ్చేసి మీ గ్రామంలో ఉన్నటువంటి వార్డు సచివాలయంకి వెళ్ళాలి. అక్కడ కొత్త రేషన్ కార్డు దరఖాస్తు కోసం ఫామ్ తీసుకోవాలి. ఫామ్లో అడిగినటువంటి వివరాలు నింపాలి. అవసరమైన పత్రాలు జమ చే జత చేయాలి. సో మీకు చదువుకోకపోతే మాత్రం ఏ అయితే పంచాయతీ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని అడగండి ఏమేం కావాలని చెప్తే వాళ్ళు టక్కుని చెప్తారు. సో వాటన్నిటిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చేసేస్తారు. సో నేను నేనే చెప్తున్నాను ఏమేం కావాలంటే ఆధార్ కార్డు, ఎవరిదైతే కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరూ ఆధార్ కార్డులు కావాలి. అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్ అనమాట. సో ఈ అడ్రస్ ప్రూఫ్ వచ్చేసి ఏదైనా ఉండొచ్చు. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్, సంవత్సరాదాయం ఎంత అనే దానికి సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్, సో అది కూడా. అదేవిధంగా దరఖాస్తుదారుడి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అనమాట. సో ఇవి ఇవి తీసుకొని మీరు వెళ్తే కనుక చేయొచ్చు అనమాట. అదేవిధంగా ఇంతకుముందు చెప్పా కదా, ఏదైతే రిఫరెన్స్ నెంబర్ వస్తుందో సో ఆ రిఫరెన్స్ నెంబర్ ద్వారా V S V S W S online dot A P dot G O V dot అని ఐఎన్ వెబ్సైట్ ఉంటుంది అన్నమాట. దాంట్లోకి వెళ్ళేసి ఏదైతే రిఫరెన్స్ నెంబర్ ఉంటుందో దాన్ని ఎంటర్ చేస్తే కనుక మీ దరఖాస్తు పరిస్థితి అది రిజెక్ట్ అయిందా లేకపోతే కన్ కంటిన్యూ అవుతుందా అని చెప్పేసి క్లియర్గా చూపించడం జరుగుతుంది. V S W S online dot A P dot G O V dot I N అనమాట. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. దాని ద్వారా దాంట్లో మనం ఎంటర్ చేయడం ద్వారా రిఫరెన్స్ నెంబర్ని, దాని పరిస్థితిని అయితే, స్టేటస్ని అయితే మనం తేలిగ్గా తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ న్యూ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, స్మార్ట్ రేషన్ కార్డులు. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు క్లియర్గా పూర్తి డేటా అయితే ఇంక్లూడ్ చేయడం అయితే జరిగింది. కార్డు అయితే చిన్నగా ఉంటుంది, ఒక ఏటీఎం కార్డు లాగా. అదనమాట పరిస్థితి ఈ కొత్త రేషన్ కార్డులకి, స్మార్ట్ రేషన్ కార్డులకి సంబంధించినటువంటి విషయం.